హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కట్ల పొయ్యి మీద నాటుకోడి చికెన్ అయితే తయారు చేయబోతున్నానండి. సో 4 kgs chicken చిల్లి గారెలు. ఈరోజైతే గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే చాలా యమ్మీగా టేస్టీగా ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం పదండి. ముందుగా అయితే పొయ్యిలో కట్టెలు పెట్టుకొని పొయ్యి వెలిగించుకుందాం. తర్వాత ఏమొచ్చి గిన్నె పెట్టుకుందాం. 4 కేజీలకి చికెన్కి సరిపడా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువే పడుతుంది, 4 kgs కదా. సో ఆనియన్ వేసేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు కొంచెం బాగా వేపుకుందాము. 4 kgs chicken అంటే కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువే పడతాయి కదండి. సో కట్టెల పొయ్యి మీద వండాలంటే ఈ సమ్మర్ సీజన్లోని చాలా అబ్బా సాహసమే అనుకోవాలి. ఎందుకంటే ఎంత చాలా వేడిగా ఉంది, మాకైతే చెమటలు అయితే కారిపోతున్నాయి. పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాము. బాగా వేపుకొని తర్వాత బాగా కడుక్కునే చికెన్ అయితే వేసేసుకుందాం. ఇది 4 kgs chicken అండి, నాటుకోడి చికెన్ ఇది. బాగా వేపుకుందాం దీన్ని కూడా. కట్టెల పొయ్యి మీద వండాలంటే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కట్టెల పొయ్యిలో వండడం వల్ల. ముక్క కూడా చాలా త్వరగా ఉడుకుతుంది. కట్టెల పొయ్యి మీద హీట్ ఎక్కువగా ఉంటుంది మనకి, స్టవ్ కంటే కట్టెల పొయ్యి మీద హీట్ ఎక్కువగా ఉంటుంది కనుక ముక్క త్వరగా వేగిపోతుంది. సో కొంచెం ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఆనియన్ పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం గ్రేవీ రావడం కోసం కొంచెం ఒక 4 ఆనియన్స్ మిక్సీ పట్టేసి వేసేసుకొని బాగా వేపుకుందాము. గ్రేవీ కోసమేనండి నేను పేస్ట్ వేసింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా కొంచెం కలబెట్టుకుందాం. కలుపుకొని అది 4 kgs chicken కదండి, కింద నుంచి <laughs> కలపాలంటే కొంచెం ఏదోలా ఉంది. సో మా తమ్ముడేండి కింద నీ కట్లు పెడుతుంది, మా తమ్ముడు చాలా హెల్ప్ చేశాడు నాకు. అన్నిటికీ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాడు మా తమ్ముడు. కట్లన్నీ కూడా మా తమ్ముడే పెడతాడు. చూడండి కింద మంట చూడండి ఎలా ఎక్కువ మంట రావాలంటే కొంచెం మనం కట్లు ఎక్కువ పెట్టుకోవాలి. ఇది మా అమ్మమ్మ గారు ఊరండి. సో మా ఫ్యామిలీ అంతా వచ్చి పండగకి వచ్చాము. సో మా ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు చాలా హ్యాపీగా గడిపి అందరమీ చికెన్ కర్రీతో నాటుకోడి చికెను చిల్లిగారెలతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి పార్టీ చేసుకోవాలనేసి మేము ఈరోజు ఎలాగైనా సరే మేము చేయాలి అనేసి ఏంటి కట్టెల పొయ్యి మీద వండుతున్నాము. ఇప్పుడు మసాలా వేసేద్దాను. మసాలా ఏంటి ఇది అంటే అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కొంచెం గసాలు, నెక్స్ట్ జీలకర్ర, ఇంకా మసాలా దినుసులు అన్నీ కలిపేసి పేస్ట్ కొట్టేసి వేసేసామండి. అప్పటికే కొంచెం స్మెల్ అయితే స్టార్ట్ అయింది. ఎలాగా చూడండి ఎంత కొత్త కొత్తలు ఆడితే ఆడిపోతుంది, అప్పటికే గుమగుమలు ఆడిపోతుంది. మా తమ్ముడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు కలపడానికి అన్నీ కూడానా, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద పొగ వచ్చేస్తుంది కదండి. సో దానివల్ల ఏంటంటే మా తమ్ముడు బాగా హెల్ప్ చేశాడు. సో కారం అయితే వేసేస్తున్నాను, తగినంత కారం. ఇది నార్మల్గా నేను చెప్పేసుకొని వెళ్ళిపోతున్నానండి, ఎందుకంటే మనకి ఇది 4 kgs chicken కదా, ఇంకా అంచనా ప్రకారంగా కారం ఉప్పు అన్నీ వేసుకొని వెళ్ళిపోతున్నాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసాము. బాగా కలిపేసుకొని అసలు గిన్నె బ్యాలెన్స్ ఆగట్లేదు, ఊగుతూ ఉందండి. సో దానికోసం కొంచెం గట్టిగా పట్టుకొని మా తమ్ముడు కలుపుతూ ఉన్నాడు. అది కొంచెం వేగిన తర్వాత, మసాలా కొంచెం వేగిన తర్వాత టమాటా పేస్ట్ అయితే వేసేస్తున్నాము. టమాటా కొంచెం మిక్సీ పట్టుకొని ఒక 5-6 టమాటా పళ్ళు మిక్సీ పట్టుకొని వేసేస్తున్నాను. అది 4 kgs chicken కదా, కొంచెం టమాటా పేస్ట్ కూడా ఎక్కువే పడుతుంది. కలర్ఫుల్గా ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో చూస్తున్నారా మీరే? నోరు ఊరిపోతుందా మీకు కూడానా? నాకైతే చాలా నోరు ఊరిపోతుంది ఆ కర్రీ అంత కలర్ఫుల్గా కనిపిస్తుంటే. సో ఇప్పుడైతే లాస్ట్లోని నేను కొంచెం కొబ్బరి పేస్ట్ అయితే వేసానండి. గ్రేవీ రావాలంటే కొంచెం కొబ్బరి పేస్ట్ వేసాను. కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ మిక్సీ పట్టేసి కొంచెం ఒక చెక్క అయితే పేస్ట్ పట్టేసి వేసేసామండి. చాలా బాగా ఉంది కదా, అసలు ఆయిల్ కూడా ఎలాగా బయటకు వచ్చేసిందో చూస్తున్నారా? ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాము, ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. కొంచెం మేమైతే వాటర్ బాగానే వేసాం, గ్రేవీ కొంచెం ఉండాలనేసి. సో ఈ స్టేజ్లో కొంచెం మనం సాల్ట్ అది సరిపోయిందా లేదా చూసుకొని, సరిపోకపోతే మనం కొంచెం మళ్ళీ సాల్ట్ వేసేసుకుందాం. మాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నామండి. తగినంత వాటరు, సాల్ట్, కారం ఈ స్టేజ్లోనే చూసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేసి ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ మూత తీసి చూస్తే చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇది కట్టెల పొయ్యి కదా, చాలా తొందరగా ఉడికిపోతుంది, హీట్ బాగా వస్తుంది అది కట్టెల పొయ్యి మీద అయితే. మా తమ్ముడైతే చెమటలతో చాలా కట్టెలు పెడుతూనే ఉన్నాడు మా తమ్ముడు, చాలా బాగా నాకు ఎంకరేజ్ చేస్తూ. లాస్ట్లోనైతే కొత్తిమీర వేసేసాం. కొత్తిమీర వేసేసి గుమగుమలాడే నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా ఎంతో రుచికరమైన నాటుకోడి చికెన్. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా గుమగుమలాడుతుందో. సో మీరు కూడా నా కర్రీని చూసి ఎంజాయ్ చేసి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నాటుకోడి ఉంది కదా, నాటుకోడికి కాంబినేషన్ అయితే కావాలి కదా. మనం ఇప్పుడు మళ్ళీ రెడీ అయిపోదాం. ఆయిల్ పెట్టుకొని చిల్లి గారెలు అయితే వేసుకుందామండి. మా పిన్ని వేస్తుంది గారెలు అయితే. సో చూస్తున్నారా ఎంత పల్చగా వేస్తుందంటే మా పిన్ని చాలా బాగా వేస్తుందండి. వేడివేడిగా చిల్లి గారెలు నాటుకోడి ఎంతమందికి ఇష్టం మీలో నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు మా అమ్మమ్మ గారు ఊరండి ఇది. మా ఫ్యామిలీ అంతా వచ్చి ఎంతో ఎంజాయ్ చేస్తాము. ఇది పైడితల్లమ్మ పండగకి వచ్చామండి మేమందరమీ కూడా. ఇయర్లీ వన్స్ అయితే ఎక్కడున్నా సరే ఈ పండగకి కంపల్సరీ మా అమ్మమ్మ గారు ఊరైతే వస్తామండి. చిన్నప్పటి నుంచి మాకు చాలా అలవాటు, ఆచారం కూడా. ఎక్కడ లేని వాళ్ళు కూడా ఆ పండగలో కలుసుకుంటాం మేము. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అందరమీ ఒక్క దగ్గరే ఉండి మంచిగా వంటలు చేసుకొని ఆ 2 డేస్ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అసలు ఆ పండగ వస్తేనే మేము ఎప్పుడెప్పుడు వస్తుందో అన్నట్టు వెయిట్ చేస్తాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిమీ కూడా ఒక దగ్గరే వంట చేసుకొని ఒక దగ్గరే తిని పడుకొని ఎంజాయ్ చేసి వెళ్తామండి. అంత బాగుంటుంది మా అమ్మమ్మ గారు ఊరు. ఇప్పుడు మా అమ్మమ్మ అయితే లేరు, అయినా సరే కూడా మేము అక్కడికి ఎప్పుడు కూడా వెళ్ళి ఇయర్లీ వన్స్ ఎంజాయ్ చేస్తూ వస్తాము. సో చూసారు కదా నా నాటుకోడి చికెను చిల్లిగారెలు మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Bye bye, thank you for watching.